Tukkuguda వేదికగా Congress పార్లమెంట్ ఎన్నికలకు సమరశంఖం పూరించబోతుంది. ఇందుకోసం జనజాతర పేరుతో కాసేపట్లో భారీ బహిరంగ సభ నిర్వహించబోతుంది. కాసేపట్లో ఈ సభకు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ హాజరు కాబోతున్నారు. ఈ సభలోనే లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోను ప్రజలకు వివరించబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు విజయభేరి పేరుతో తుక్కుగూడలో సభ నిర్వహించిన Congress అక్కడే ఆరు గ్యారంటీలు వివరించింది. ఇప్పుడు అదే సెంటిమెంట్తో మరోసారి తుక్కుగూడలో జనజాతర పేరుతో సభను ఏర్పాటు చేసింది. పాంచ్ న్యాయ్ పచేస్ గ్యారంటీ పేరుతో రూపొందించిన Congress మేనిఫెస్టోలోని హామీలను ఈ సభలో వివరించబోతున్నారు. ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలో డెబ్బై ఎకరాల్లో బహిరంగ సభను నిర్వహిస్తున్నారు. ఎండల తీవ్రతను దృష్టిలో పెట్టుకుని సభా వేదికకు సమీపంలోనే ఐదు వందల ఎకరాల్లో వేర్వేరు పార్కింగ్లు ఏర్పాటు చేశారు. ఈ సభకు పది లక్షల మందికి తగ్గకుండా జన సమీకరణ చేయాలని రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. ఇక ఎండాకాలం కావడంతో బహిరంగ సభకొచ్చే కార్యకర్తలు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర నాయకత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు ఇప్పటికే Tukkuguda సభా ప్రాంగణం Congress జెండాలతో నిండిపోయింది. ఎక్కడ చూసినా రాహుల్, రేవంత్ రెడ్డి కటౌట్లే కనిపిస్తున్నాయి. Congress సభకు భారీ సంఖ్యలో జనాలు తరలి రాబోతుండటంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
Tukkuguda వేదికగా Congress పార్టీ లోక్సభ ఎన్నికలకు పోరులోకి దిగబోతుంది. ఇక్కడ నుంచే ఎన్నికల మేనిఫెస్టోని ఈ రోజు రిలీజ్ చేయబోతున్నారు. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో Tukkuguda ఇదే వేదికగా Congress పార్టీ ప్రచారాన్ని ప్రారంభించింది. ఆరు గ్యారెంటీలను ఇక్కడి నుంచే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే అదే సెంటిమెంట్ గా లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని కూడా ఇక్కడ నుంచి శ్రీకారం చుట్టబోతుంది. ఈ రోజు Congress అగ్రనేత రాహుల్ గాంధీ చేతుల మీదుగా ఈ రోజు మేనిఫెస్టోని రిలీజ్ చేయబోతున్నారు. ఈ ఇక్కడ ఇదే వేదికగా కేంద్రం మేనిఫెస్టో నిన్ననే ఆల్రెడీ కేంద్ర జాతీయ స్థాయిలో Congress పార్టీ మేనిఫెస్టో నిన్న ఢిల్లీలో రిలీజ్ చేశారు. ఈ రోజు తెలంగాణకు సంబంధించిన మేనిఫెస్టోను ఇదే జనజాతర వేదికగా రేవంత్ రాహుల్ గాంధీ రిలీజ్ చేయబోతున్నారు. మొత్తానికి ఒక సెంటిమెంట్ గా Tukkuguda ను Congress పార్టీ భావిస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే వేదిక నుంచి Congress విజయబారి విజయభేరి పేరుతో సభ నిర్వహించారు. అది Congress పార్టీ కలిసి వచ్చింది, అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఇదే వేదికగా ఇప్పుడు జనజాతర, తెలంగాణ జనజాతర సభను ఏర్పాటు చేశారు. దీనిలోనే మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికీ మూడు మూడున్నర నెలల పాలనను, ప్రజాపాలనను తెలంగాణలో Congress అధికారంలోకి వచ్చి పూర్తి చేసింది. ఈ నేపథ్యంలోనే Congress పార్టీ ఈ మూడు నెలల కాలంలో చేసిన ప్రజాపాలన కార్యక్రమాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభావేదికగా వివరించబోతున్నారు. అదేవిధంగా లోక్సభ ఎన్నికల్లో Congress పార్టీకి ఎందుకు ఓటు వేయాలన్నది కూడా ఆయన వివరించబోతున్నారు. దాంతో పాటు Congress విభజన హామీల్లో తెలంగాణకు సంబంధించిన హామీలు పదేళ్ళైనా పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో Congress పార్టీకి పట్టం కట్టండి, ఖచ్చితంగా ఇవన్నీ హామీలు నెరవేరుస్తామన్న ఒక హామీని ఇవ్వబోతున్నారు. తెలంగాణ ప్రజలకు రాహుల్ గాంధీ ఒక గట్టి మెసేజ్ ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ జనజాతర సభను భారీ స్థాయిలో ఏర్పాటు చేసింది Congress Congress పార్టీ. దీనికి అనుగుణంగానే దాదాపు పది లక్షల మంది సభకు వచ్చే అవకాశం ఉండడంతో భారీ ఏర్పాట్లను కూడా చేసుకుంది.
Okay
Jhansi.
right, thank you Kondal.